ఆ డిపోలో పై కమిటీ ఆసరకాల రాష్ట్రాలకు వెళ్ళక లే జిల్లా సెక్రటరీ మీటింగ్ వేసిన ద్వారా సెక్రటరీ మీటింగ్ వేసినా జరిగింది విజయనగరం రెండు వందల కిలోమీటర్లు పాడేరు దగ్గర రెండు వందల కిలోమీటర్లు పాడలేదు సరే మరి మన డిపో వంద సభ్యత ఉంటే డిపో పక్కనే ఒకవేళ లోకల్ నాలుగు రెండు చూసిన పదిహేను దూరమే వంద మందిలో ఎనిమిది మంది

పెద్ద ఎలాగే ఉన్నారు ఇరవై మంది ఒక మంది బంద్ చేస్తారంటే మీరు ఇంకొక ఎంతమంది పనిచేస్తారు చాలా మంది తీసుకుంటారు అందుకని దయచేసి చూస్తాం అదే మాట్లాడుతున్న కూర్చోండి చూసుకో అందుకని దయచేసి చిన్న చిన్న వ్యాపారం తప్ప పెద్దగా సమస్యలు ఏమో అంతగా భయంకరమైన సమస్యలు దయచేసి మీరు నాయకులు అనేది ఆట తీరే గౌరవాన్ని తీసుకుండి ఆట తీరే సంస్కృతి పరిష్కారానికి

ఎంప్లాయీస్ యూనియన్ మంగళగిరి డిపో కమిటీ కార్యవర్గ సమావేశము తదనంతరము గుంటూరు రీజనల్ కార్యవర్గ సమావేశంలో విచ్చేసినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు పలిసెట్టి దామోదరావు గారికి మరియు రాష్ట్ర నాయకులు మా అనుబాటి శంకర్రావు గారికి అదేవిధంగా రీజనల్ నుంచి జోనల్ నుంచి వచ్చిన డిపో నాయకులుగా అందరికీ అభినందన తెలియజేస్తున్నాము మంగళగిరి డిపోలో ఈరోజు అనేక రకమైన సమస్యలు అప్రస్తుతంగా ఉన్నాయి ట్రాఫిక్ సెక్షన్ వచ్చేటప్పటికీ ట్రాఫిక్లో అనకా మామూలుగా ఈ డ్రైవర్లకి పనిష్మెంట్లు చాలా తీవ్రంగా ఉంటుంది వాళ్ళు ముందు తాగి ఏదన్నా పనిష్మెంట్ అనుభవిస్తే వాళ్ళకి డబుల్ పనిష్మెంట్ ఇస్తున్నారు ఈ డిపోలు ఏ రకంగా అంటే ఒక ఆరు నిలపాడు వేరే పోకేసి మరలా ఇక్కడ రప్పించడము ఆ వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ సంవత్సరం రెండు సంవత్సరాలు కుమ్ములెట్టు నాన్ కుమ్ములెట్టు తినడం జరుగుతుంది అంటే డబుల్ పనిష్మెంట్ ఇస్తున్నారు అంటే మనకి ఇచ్చిన జీవో సర్క్యులర్ ప్రకారం కాకుండా వారి యొక్క ఇష్టానుసారంగా డిపో మేనేజర్ మేనేజర్లో ప్రవర్తించడం జరుగుతుంది అదేవిధంగా డిపోలో ఎస్టే మేడం గారి యొక్క వైఖరి ఏకపక్షంతో సంబోధించడము అదే డిఎం గారు ఒక యూనియన్లకి కొమ్ము కాస్తూ ఇతర యూనియన్లు కన్నా ఎంప్లాయీస్ యూనియన్కి ఎక్కువ సభ్యులు ఉన్నా కానీ ఇతర యూనియన్ వాళ్ళకైనా పక్షపాత ద్వారా ఉండటము ఉంది ఈ సమస్యల గురించి మేము రాబోయే కాలంలో ఒక కార్యాచరణ ద్వారా ముందుకెళ్ళి సమస్య పరిష్కారానికి పోరాటం చేస్తామని మేము తెలియపరుస్తాం ముందుగా ఆర్టీసీ ఉద్యోగులు ఆరేళ్లుగా ఎదురు ఎదురుచూస్తున్నటువంటి పదోన్నతులపై గౌరవ ముఖ్యమంత్రి గారు ఎండీ గారు చేసిన కృషి మేరకు ఏపీ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్లను ఏపీజే జే చేసిన కృషి మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు జీవో ఇవ్వడం పట్ల ఏపీ ఎంప్లాయీస్ తరఫున ప్రభుత్వానికి ఆర్టీసీ ఎండి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ప్రధానంగా ఇవాళ రాష్ట్రంలో శ్రీశక్తి పథకం కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాల్లో ముఖ్యంగా స్త్రీశక్తి పథకాన్ని విజయవంతం చేయడంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఆర్టీసీ ఉద్యోగుల తరఫున ఏపీ పీడీడ్ నిరంతరం కృషి చేయడం జరుగుతుంది భవిష్యత్తులో ఆ పథకం ఇంకా విజయవంతంగా నడవాలంటే ఇవాళ సిబ్బంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా షార్టేజ్ ఉన్నప్పుడు కూడా బస్సులు నిర్వహణ ఆగకుండా తిప్పాల్సిన పరిస్థితుంది తిప్పుతున్నాం అలాగే ఇవాళ బస్సుల సంఖ్యను వెంటనే శ్రీశక్తి పథకం భవిష్యత్తులో విజయవంతం అవ్వాలంటే వెంటనే మూడు వేల బస్సులు కొనుగోలు చేయాలి ఇవాళ ఆర్టీసీలో ఉన్నటువంటి ఖాళీలను పదివేల మంది సిబ్బంది ఖాళీలను వెంటనే నియమించే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది అంతేకాకుండా ఆగస్టు పదిహేను నుంచి అమలు చేసినటువంటి శ్రీశక్తి పథకం వలన ఇవాళ ఏడాదికి సుమారు రెండు వందలు రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం శ్రీశక్తి పథకానికి సంబంధించినటువంటి రాయితీ రీఎంబేస్మెంటు ఆర్టీసీ యాజమాన్యాన్ని చెల్లించాలి ఆగస్టు పదిహేను నుంచి నేటి వరకు సుమారు ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఆర్టీసీకి రావాల్సిన డబ్బులు ఇంకా ప్రభుత్వం చెల్లించలేదు త్వరలో ప్రభుత్వం కానీ ఆర్టీసీ యాజమాన్యం డబ్బులు చెల్లించకపోతే డీజిల్ లేక స్పేర్ పార్ట్స్ లేక ఆగిపోయే పరిస్థితి వస్తుంది అంతగా వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్టీసీకి చెల్లించాల్సిన నిధులని వెంటనే విడుదల చేయాలని అలాగే ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించిన ఇతర సమస్యలు కూడా ప్రభుత్వ పరిధిలో ఉన్నవంటూ కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ప్రధానంగా మంగళగిరి డిపోలో ఎస్టై మేడం ఏదైతే ఉన్నారో కార్మికుల పట్ల ఏకపక్షంగా ఏకవచనంగా వ్యవహరిస్తూ అలాగే పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారు ఈ విషయాలన్నింటినీ కూడా డిపో మేడమ్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా సమస్యలు పరిశీలించకుండా ఎవరైతే డిపోలో సమస్యలు సృష్టిస్తున్నారో సమస్యలు సృష్టించే వారికి వత్తాస పలికే విధంగా డిపో మేనే మేనేజ్మెంట్ వ్యవహరిస్తుందనేది ఇవాళ సమావేశంలో తేలింది వైఖరి మార్చి ఎస్టై వైఖరి మార్చుకోకుండా డిపోలో ఏకపక్షంగా ఒకే ఒకే వైకి పనిచేసే విధంగా కానీ ఇవాళ అక్రమంగా ఇచ్చినటువంటి ఓడీలు సీనియరీ ప్రకారం లేకుండా ఇచ్చిన ఓడీలను వెంటనే తొలగించి సీనియరీ ప్రకారంగా అర్హులైన వారికి వేయాలి అలాగే మహిళా ఉద్యోగులు కూడా ఇబ్బంది పెట్టే విధంగా మహిళా సూపరైజర్ అయినటువంటి ఎస్ఐ మేడము చేస్తున్న ఇబ్బందులని వెంటనే మానుకోకపోతే అవసరమైతే మంగళగిరి డిపోలో ఎటువంటి ఉద్యమానికైనా సిద్ధపడాలని చెప్పి సమావేశంలో నిర్ణయం కూడా చేయడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ